హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మరొక కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న సగం షూట్ చేశాను, ఈరోజు సగం షూట్ చేశాను అనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు చూపించేది అంతా కూడా ఇది నిన్న షూట్ చేశాను, నిన్న మార్నింగ్ టైంలో షూట్ చేశాను. ఇక్కడైతే మంచి స్ట్రాంగ్ టీ అయితే ఒకటి పెట్టేసుకుంటున్నాను అనమాట. టీ మంచిగా తాగేసిన తర్వాత రిమైనింగ్ పనులు అయితే ఏం చేశాననేది మీతో షేర్ చేస్తాను. టీ పౌడర్ కొంచెం ఎక్కువ అయిందండి. టీ పౌడరు వేసుకుంటే కొంచెం ఎక్కువ అవుతుంది, లేదంటే కంప్లీట్గా తక్కువ పడుతుంది అనమాట. స్పూన్స్ అవి ఉండని ప్యాకెట్తోనే అట్లా వేస్తాను. ఓకే చూడండి, నా టీ అయితే మంచిగా మరిగింది. నేను పెద్ద గ్లాస్లో పోసేసుకొని దాంట్లో కొంచెము కారపూస వేస్తాను అనమాట. మిక్చర్ ఉంది ఇంట్లో, మామూలుగా షాప్లో తీసుకొచ్చిన మిక్చరు అది వేస్తాను, బాగుంటుంది. కొంచెం కారం ఉంటుంది కదా, కారం కారం కొంచెం తీయగా స్పైసీగా వేడివేడిగా సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. భలే రిలీఫ్ ఉంటుందండి, మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా చూడండి, ఇది మిక్చర్ బాగుంటుంది. ఇందులో పల్లీలు ఉంటే ఎక్కువ, బాదం పప్పులు, నెక్స్ట్ వాటిని ఏమంటారండి, బాదం పప్పులు కాకుండా ఇంకేదో ఉంటుంది, అవి అన్నీ ఉంటాయి అన్నమాట. మిక్స్డ్ నట్స్ అన్నమాట. అది బాగుంటాయి, ఇందులో చాలా బాగుంటాయి. ఓకే, జీడిపప్పులు అది నేను చెప్పేది మర్చిపోయా, అసలు రాదండి, ఏదో ఉన్న గుర్తుకు టైంకి రావాలంటే అసలు రాదనమాట. ఓకే, ఇంకా ఇదైతే మళ్ళీ ప్యాక్ చేసేసుకొని పక్కన పెట్టేసాను. ఇది మేము స్టార్ బజార్లో తీసుకొచ్చినాము, జస్ట్ 100 రూపీస్ అంతే. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఓకే చూసారు కదా, ఇదైతే నేను తినేసాను, అయిపోయింది. ఇది వచ్చేసి నిన్న ఆఫ్టర్నూన్ టైం అండి, ఎగ్జాక్ట్గా ఒక 2 o'clock అయింది అనుకుంటాను. మాకు మీషో నుండి ఒక ఆర్డర్ అయితే వచ్చింది. ఇది ఒక 4 డేస్ బ్యాక్ అయితే నేను ఆర్డర్ పెట్టాను. ఏందనేది ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. ఇది చూడండి, ఏంటంటే మా చిన్న బాబుకి క్యాప్స్ అన్నమాట. ఇది చూడడానికి వేరేలాగా కనిపించింది కదా ఓపెన్ చేయగానే, అట్లా కాదు, ఇది మా బాబుకు క్యాప్స్ ఇవి. చూడండి, ఒక 3 కలర్స్ పెట్టానన్నమాట. 6 ఉండే, అందులో 6 ఇచ్చారు. ఏదైనా ఒక 3 అడిగారు. అంటే ఏ కలర్ అనేది మనం తీసుకోవడానికి లేదు, వాళ్ళే పంపించారు ఈ 3 కలర్స్. నాకైతే కలర్స్ సరే నచ్చినా నచ్చకపోయినా క్లాత్ అయితే సాఫ్ట్గా చాలా బాగుందండి, మంచిగా ఉంది. మా అబ్బాయికి పెట్టేశాను చూసారా. ఇంకా స్కూల్కి వెళ్తున్నాడు మా పెద్ద బాబు అయితే. టైం వచ్చేసి ఈరోజు మార్నింగ్ షూట్ చేశాను, మార్నింగ్ 9:30 అవుతుంది. చూడండి ఎట్లా చూస్తున్నాడో, మస్తు నవ్వుకున్నాను నేనైతే. అయితే తమ్ముడిని ముద్దు ఆడుకొని వెళ్ళిపోతా మమ్మీ అని అంటే సరే అని చెప్పాను. మా బాబుకి ముద్దు పెట్టేసి ఇంకా వెళ్ళిపోతున్నాడు అనమాట స్కూల్కి. 9:35 అట్లా అవుతుండే. ఈరోజు మార్నింగ్ షూట్ చేశాను ఇక్కడ నుండి. ఇంకా మా అబ్బాయి వేసుకున్న బట్టలు అయితే మొన్ననే సండే రోజు స్టార్ బజార్లో తీసుకున్నాం. అవి చూడడానికి అలా కనిపిస్తున్నాయి కానీ చాలా బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి సింపుల్గా. ఓకే, ఇంకా వీళ్ళైతే వెళ్తున్నారనమాట. ఒక హాఫ్ కిలోమీటర్ వస్తుంది స్కూల్కి ఇంటికి డిస్టెన్స్. మా అబ్బాయికి అయితే అన్నీ కావాలండి. నేను ఇక్కడ గోడ పైన చాప కడిగి ఎండేసాను, అది కింద పడితే మమ్మీ ఇది ఇక్కడ పడ్డది తీయి అని చెప్తాడు. ఇంకా టైం లేక వెళ్ళిపోయిండు, కానీ టైం ఉంటే మాత్రం అది తీసేంతవరకు అట్టే నిలబడేవాడు. సరే ఇంకా టేక్ కేర్ టేక్ కేర్ అనుకుంటే వెళ్తున్నాడు, నాకే టేక్ కేర్ చెప్తాడు అనమాట మా అబ్బాయి. సరే ఇంకా జస్ట్ 2 మినిట్స్లో స్కూల్కి అయితే వెళ్తారు వాళ్ళు బండి మీద. ఇది వచ్చేసి రైస్ వండుతున్నాను, ఆల్మోస్ట్ అది 2 మినిట్స్ అయితే ఉడికిపోతుంది. ఇది వచ్చేసి చికెన్ కర్రీ అండి. ఇది నిన్న నైట్ టైంలో నేను వండాను, షార్ట్ వీడియో లాగా అప్లోడ్ చేశాను. ఇంకా రిమైనింగ్ మేము తిన్న తర్వాత మిగిలింది ఇందులో పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడైతే మా అబ్బాయి ఇంకా నాను స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత చాలా బెంగపడతాడండి, ఆలోచిస్తూ ఉంటాడు, వెతుకుతూ ఉంటాడు, కనిపించట్లేడు అన్నయ్య ఎటు వెళ్ళిండు అన్నీ తెలుస్తుందండి పిల్లలకైనా సరే. మనం పక్కన ఉండి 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 ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అట్లా కనిపించకపోతే మా అబ్బాయి అయితే మస్తు వెతుకుతూ ఉంటాడు, కళ్ళతోనే కళ్ళతోనే వెతుకుతూ ఉంటాడు. వెళ్ళేటప్పుడే చూపిస్తాను కానీ నేను ఇలా షూట్ చేయడం వలన ఇంకా చూపించలేదన్నమాట. అర్థమైపోతుంది పిల్లలకు ప్రతిదీ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే నేను నిన్న మండే మార్కెట్లో తీసుకొచ్చాను. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, మంచిగా ఉన్నాయి ములక్కాయలు అయితే. నేను చాలా తీసుకొచ్చాను, 3 కట్టలు తీసుకొచ్చాను, చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ కూడా నేను ఏం చేశానంటే ఇట్లా పీసెస్ మొత్తం కట్ చేశాను. పై పొట్టు మొత్తం కంప్లీట్గా తీయొద్దండి ఎప్పుడైనా సరే, ఆడ కొంచెం ఆడ కొంచెం ఉంచి కొంచెం కొంచెంగా తీసేసాను అనమాట. ఇవి ఇట్లా పొట్టొల్చుకొని ఒక కవర్లోకి వేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే పప్పు చారు వండినప్పుడైనా, చికెన్ వండినప్పుడైనా, టమాటోస్ వండినప్పుడైనా, ఆలుగడ్డ వండినప్పుడైనా అందులో కొన్ని కొన్ని వేసుకుంటే చాలా బాగుంటుందండి కూర అయితే. ఇంకా నేనేం చేశాను, నైట్ చికెన్ వండాను కదా, అందులో వేద్దామని చెప్పేసి కట్ చేశాను కొన్ని. కట్ చేస్తే మళ్ళీ అనిపించింది చికెన్ తొందరగా సాఫ్ట్గా ఉడుకుతుంది కదా, ఇంకా 10 నిమిషాలలో చికెన్ అయిపోతుంది కదా, ఈ చాలా టైం పడుతుంది, ఇది ఉడకకపోతే బాగుండదు కదా, టేస్ట్ అయితే బాగుంటుందండి. నాకు మధ్యలో గుర్తుకొచ్చింది చికెన్ కర్రీ వండేటప్పుడు, స్టార్టింగ్లో గుర్తుకొస్తే చికెన్తో పాటు వేస్తే ఉడుకుతాయి మంచిగా. సరే ఇంకా అని క్యాన్సిల్ చేసేసాను. ఇదైతే నేను ఈరోజు మంచిగా టమాటో వేసి వండుదామని చెప్పేసి టమాటోస్ నైట్ తీసుకొచ్చాను. ఇంక ఇవి ములక్కాయలు చాలా వేస్తున్నాను చూడండి. ఇవి బయట నుంచి తెచ్చినాయి కాబట్టి ఎంత పొట్టు తీసేసినా సరే ఒక 1-2 టైం అయితే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి వాటర్ తోటి. మంచిగా శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత వంట అయితే ఇక స్టార్ట్ చేసేద్దాము. చాలా బాగుంటుందండి ములక్కాయ కర్రీ. నేనైతే చాలా ఇంట్రెస్ట్గా వండుతాను అంతే, ఇంకా ఏదైనా సరే అలానే వండుతాను, బాగుండాలి అనేది ఒకటి ఆలోచన పెట్టుకొని వండుతాను అనమాట. ఓకే, ఇంకా గిన్నె అయితే పెట్టేసి స్టవ్ వెలిగించుకొని మంచిగా దాంట్లో నూనె పోసేద్దాము. ఒక 2 గంటలు నూనె పోద్దామండి. నేను నైట్ మండే మార్కెట్లో కాకరకాయ, దొండకాయ, టమాటో, ములక్కాయ తెచ్చిన అంతే. మస్తు రేట్లు ఉన్నాయండి టమాటో అయితే, మళ్ళీ రేటు పెరుగుతుంది అనుకుంటా మేబీ. జస్ట్ ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చాను.
25 రూపీస్ అంతే. కేజీ వచ్చేసి 50 రూపీస్ అట్లుంది. అందులోటి 50 రూపీస్ అయినా సరే బాగాలేవండి టమాటో. ఏదో మంచి చూసి ఒక 4 తీసుకొచ్చాను, అరకిలో అంతే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇందులో మెంతులు జీలకర్ర వేసాను. ఇవి మంచిగా వేగిన తర్వాత ఆనియన్స్ అయితే వేసేద్దాము. ఆనియన్స్ వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకుందామండి. కొంచెం పసుపు వేసి కలిపేద్దామన్నమాట. ఇంట్లో అల్లం పేస్ట్ ఉన్నది, అది జస్ట్ కొంచెమే ఉందన్నమాట, అది అయిపోతుంది. ఇంకా అది అయిపోయిందంటే మళ్ళీ పట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే అది పట్టి ఒక 15 డేస్ అవుతుంది అనుకుంటా అండి, అస్సలు బాగాలేదు వేస్తే. 15 డేస్ కిందటి అల్లం వేస్తే ఏమో ఉంటుందండి కదా, అందుకని చెప్పి నేను వేరే ఫ్రెష్గా వేద్దామని చెప్పి ఆలోచించుకుంటున్నాను అనమాట. ఓకే అండి, ఇక్కడైతే ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదా, కొంచెం పసుపు వేసుకొని కలిపేసుకుందాము. ఇంకా చూడండి, ఇది న్యాచురల్గా పట్టించిన పసుపు అండి. పసుపు మంచి స్మెల్ వస్తుంది తాలింపులో వేసుకోగానే. మనము షాప్లో తీసుకున్న పసుపు అయితే అట్లా రాదు అనమాట, కొంచెం కల్తీ ఉంటుందండి. షాప్లో రెడీమేడ్గా తెచ్చుకున్న కారం పొడి అయినా సరే టేస్ట్ ఉండదు. నెక్స్ట్ వచ్చేసి పసుపు అయినా ఎక్కువ కలర్ ఉంటుంది, అది కొంచెం వేస్తే చాలు కలర్ ఎక్కువ ఉంటుంది, అది ఫ్లేవర్ అనేది అస్సలు అర్థం కాదు. ఇది న్యాచురల్గా నేను తీసుకొని పసుపు మామూలుగా మిల్లులో పట్టించాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా ములక్కాయలు అయితే ఇందులో వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసుకొని ఇంకా కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకుందామండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది పర్ఫెక్ట్గా. ముక్కలు అయితే ఉడకాలి కదా, ములక్కాయలు ఎక్కువ టైం పడుతుంది ఉడకడానికి. మాడిపోకుండా మంచిగా లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. కలుపుకొని ముక్కలకి సాల్ట్ పట్టాలి కాబట్టి నేనైతే సాల్ట్ వేసాను. మరి చప్పగా ఉంటాయండి, దానికి ఎంత సాల్ట్ కావాలో అంత వేసేసుకొని కలిపేసుకుందాము. ఇంకా రిమైనింగ్ ములక్కాయలని నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను అనమాట. అవి ఎప్పుడైనా సరే ఇంకా ఎందులో అయినా వేసుకోవచ్చు, రెడీగా ఉంటే చాలు. అన్నీ ఒకసారి టైం ఉన్నప్పుడు ఇట్లా పొట్టు ఒలుచుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి యూజ్ ఉన్నప్పుడల్లా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అవసరం ఉన్నప్పుడల్లా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇంకా చూసారు కదా, ఒక 30% అయితే ఉడికింది ములక్కాయలు. కలిపేసుకోవాలి మధ్య మధ్యలో, లేకపోతే అడుగంటిపోతుందండి. మంచిగా కలిపేసుకొని మంచి ఫ్లేవర్ వస్తుందండి. సూపర్ మటన్ చికెన్ కూడా రాదనమాట, అంత స్మెల్ వస్తుంది. బయట నించుంటే అక్కడి వరకు వస్తుంది నిజంగా. ఇది ఏం ఫ్లేవర్ వస్తుందంటే చిక్కుడుకాయ కర్రీ ఫ్లేవర్ వస్తుంది నిజంగా. బాగుంది, మంచి స్మెల్, ఇల్లంతా అదే స్మెల్, బాగుంటుంది కూర అయితే. ఈ ములక్కాయలలో ఒట్టి చేపలు, రొయ్యలు ఇవన్నీ వేసుకొని వండుకోవచ్చు. పప్పు చారులోనే కాదు అన్నిట్లో వేసుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంటుంది. ఓకే, చూసారు కదా, ఇంకా కూర అయిపోయేంత వరకు కూడా కూర చుట్టే తిరుగుతూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. అందులో ఏమేమి అవసరం ఉన్నాయి అన్నీ వేసుకోవాలి. ఇంక ఈ ముక్కలను బాగా ఉడికిపోయినాయి కాబట్టి ఆల్మోస్ట్ మొత్తం కుక్ అయింది కాబట్టి ఇందులో ముక్కలు నలిగిపోకుండా నెమ్మదిగా కలిపేసుకుంటే సరిపోతుంది.
చూడండి, ఇంకా టమాటో కూడా మంచిగా ఉడికింది. కొంచెం గ్రేవీ లాగా వస్తుంది టమాటో. కొంచెం ఇంకొకటి వేసి ఉంటే బాగుండేది. మరి టమాటో కూర లాగుంటుంది అని చెప్పేసి కొంచెం తక్కువనే వేసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, నేనైతే ఇంక ఇందులో కొంచెం కారం వేస్తున్నాను. కొంచెం స్పైసీగా ఉండాలని చెప్పేసి కొంచెం ఎక్కువ కారం వేస్తున్నాను. ఎక్కువ అంటే ఒక స్పూన్ అంతే. ఇంకా చూసి వేసుకోవాలి, మరీ ఎక్కువ కారం కారం ఉన్న కూర టేస్ట్ ఉండదండి, బాగుండదు అస్సలు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇదైతే బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి పులుసు కావాలి కాబట్టి కొంచెం వాటర్ అయితే వేయాలి అండి. ఇందులో వాటర్ వేస్తే ఇంకా ముక్కలు ఏమైనా ఉడకడం బ్యాలెన్స్ ఉంటే కంప్లీట్గా ఉడుకుతుంది, మనకి గ్రేవీ లాగా వస్తుంది. చూసారు కదా, మరి ఇలా తినాలంటే తినలేము, పులుసు పులుసు ఉంటేనే బాగుంటుంది. ఓకే, మరీ ఎక్కువ పోసుకున్న కూర బాగుండదు. కొంచెమే పులుసు వేసాను అనమాట వాటరు. ఇంకా కొంచెం అవుతుంది పులుసు అయితే మనకి. ఓకే, చూసారు కదా అండి, మంచిగా ఉడుకుతుంది. ఇది ఈ మాత్రం చాలు. ఇందులో నేను అల్లం పేస్ట్ వేయలేదు కదా, వేస్తాను ఇప్పుడైతే. ఇంకా బ్యాలెన్స్ ఉప్పు తక్కువ ఉందని చెప్పేసి ఉప్పు అయితే వేస్తున్నాను. అల్లం పేస్ట్ వేయకుండా నేను ఎల్లిపాయలు వేసాను. ఫస్ట్ కొన్ని వేసాను, అవి సరిపోలేదండి అనిపించింది నాకు. మళ్ళీ ఇంకా కొన్ని క్రష్ చేసి వేసాను అనమాట. ఒక గడ్డ కంప్లీట్గా వేసాను, ఒక చిన్నది. ఇట్లా ఎల్లిపాయలు ఒక ముక్క దంచుకొని వేసుకుంటే అది కూడా లాస్ట్లో వేయాలండి, తాలింపులో వేస్తే బాగుండదు, అస్సలే బాగుండదు. కంప్లీట్గా చేంజ్ అవుతుంది టేస్ట్ అయితే. అది ఏందో పప్పుకి పప్పుచారుకి తాలింపు పెట్టినట్టు ఉంటుంది. ఎప్పుడైనా సరే పప్పులో పచ్చిపులుసులో చారులో తప్ప పచ్చళ్ళలో తప్ప తాలింపులో ఎల్లిపాయలు అనేది కూరలో వేసుకోవాలి లాస్ట్లో. అది కూడా అది అల్లం వేయలేని లోటు కూడా ఉండదండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది ఎల్లిపాయలు ఒకటి వేస్తే. అల్లం వేస్తే నా రొటీన్ లాగా ఉంటుంది, రొటీన్గా. కొంచెం ఎల్లిపాయలు వేసుకున్నాం అనుకోండి అసలు భలే టేస్ట్ ఉంటుందండి. స్మెల్ అయినా టేస్ట్ అయినా డిఫరెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకే, చూసారు కదా, నా కర్రీ అయితే ఆల్మోస్ట్ ఆల్ కుక్ అయిపోయింది అంతే. ఇంకా రైస్ అయితే పొద్దున్నే వండేసాను. నైట్ చికెన్ ఉంటే ర్యామ్స్ తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. నేనేమో ఇంక ఇప్పుడు కర్రీ చేస్తున్నాను. ఇది నాన్నకు నాకు నైట్కి మళ్ళీ అందరం తినేస్తామన్నమాట. ములక్కాయలు మాత్రం చాలా వేసాను. కూర అయితే అద్దరిపోతుంది అనేది నేను అనుకుంటున్నాను, స్మెల్ అట్లుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే భోజనం పెట్టేసుకున్నాను, కర్రీ అయితే వేసేసుకుంటున్నాను. టైం వచ్చేసి మధ్యాహ్నం 1:30 అవుతుంది. నేను ఆ టైం వరకు అయితే అసలు ఏమీ తినలేదండి. పొద్దున్నే మ్యాంగో తిన్నాను, మార్కెట్లో తీసుకొచ్చుకున్నాను. మ్యాంగో తినేసి ఇంకా ఆ టైం వరకు నేనైతే భోజనం చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.